Litha's Passion World స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు ఈ హైబ్రిడ్ నందివర్ధనం చెట్టు మనకి వేరే ఒక చిన్న మొక్క కావాలండి. అందుకని దీన్ని ఇప్పుడు నేను airlayering చేస్తాను. ఎలా చేయాలో మీరు కూడా చూడండి. ఇదిగో ఈ కొమ్మని కొంచెం ముదురు కొమ్మగా ఎంచుకోవాలి. నేను ఈ కొమ్మని చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు చేద్దామని చూడండి మీరు కూడా ఎలా చేయాలో. మొదట కొంచెం స్కిన్ తీసేయాలండి. ఒక అంగుళం మేర ఈ స్టెమ్కి, మనం అంటుకట్టే స్టెమ్కి స్కిన్ రిమూవ్ చేయాలి. ఈ విధంగా చుట్టూ తీసేయాలి, వెనక పక్క కూడా. ఈ విధంగా తీసేయాలండి. అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి కొంచెం అలోవెరా జెల్ రాయాలి. ఇక్కడే ఉంది అలోవెరా, చూపి అలోవెరా చెట్టు. ఇక్కడ అలోవెరా ఉందండి. కొంచెం తీసుకొని ఈ అలోవెరా జెల్ దీనికి అప్లై చేయాలి. ఇది అలోవెరా మనకి రూటింగ్ హార్మోన్ లాగా పనిచేస్తుంది ఇది. అందుకే ఈ జెల్ని ఇక్కడ మనం రుద్దుతాము. చూసారా, ఈ విధంగా రుద్దేస్తే సైడ్గా పనిచేస్తుందండి. కాబట్టి దీన్ని రుద్దేస్తే బాగా రూట్స్ కూడా తొందరగా వస్తాయి. రుద్దేశాను. ఇప్పుడు ఒక గ్లాస్, ఇది డిస్పోజబుల్ ప్లాస్టిక్ గ్లాస్ అనమాట, తీసుకొని ఇటు సైడు ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కింద హోలు, ఒక సైడ్ ఇట్లా ఓపెన్, ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఇదిగోండి, ఈ విధంగా దీనికి పెట్టేయాలి. ఈ సందులోంచి పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక ప్లాస్టర్ వేసి ఆ ఓపెనింగ్ మళ్ళీ మూసేయాలండి. ఇదిగోండి ప్లాస్టరు. మనం ఇప్పుడు కట్ చేసిన ఓపెనింగ్ మూసేస్తాము. సరిగ్గా కనపడట్లేదు. నీట్గా మూసేయాలి. కత్తిరిదాని సరిగ్గా మూసుకోలేదండి, మళ్ళీ ఇంకొకటి వేస్తాను. కొంచెం లావు ప్లాస్టర్ ఉంటే బాగుండేది, ఇది కనిపించలేదు, అట్లా ఎక్కడ పోయిందో. ఇంకా ఇదే తీసుకొచ్చాను. అదిగో ఇట్లా ముడత వచ్చేసింది చూడు.
అంటించి తర్వాత క్లోజ్ దగ్గరకు చూడండి.
వదిలి. ఇదే టైం వేస్ట్ చేసేది ఎప్పుడు. ఇంకోటి కూడా వేస్తా. కత్తిర పడింది చూడు, కింద పడి. ఈ విధంగా ఓపెనింగ్ని మనం క్లోజ్ చేసేయాలి. మళ్ళా అయిపోయింది కదా, చూడండి వేసేసాను. ఇప్పుడు అందులో కోకోపీట్ పెట్టాలండి. తడిపిన కోకోపీటు ఇదిగోండి, ఇది తడిపిన కోకోపీట్. ఇది కొంచెం నీళ్ళు చల్లాలి దీంట్లో. ఈ విధంగా కోకోపీట్ పెట్టి ఆ కప్పులో నింపేయాలి. ఇది పట్టుకో ఒక చేత్తో.
వదులు. గ్లాస్ మొత్తం నింపేయాలండి. ఈ మట్టి, అదే కోకోపీట్. టైట్గా పెట్టాలి. ఈ విధంగా గ్లాస్ నిండా కోకోపీట్తో నింపేయాలండి. ఇలా నింపేసాం కదా.
కోకోపీట్ లూజ్ లూజ్గా కాకుండా గట్టిగా అదిమి చక్కగా పెట్టాలి.
చూపించు. ఇది బ్లాక్ పాలిథిన్ పేపర్ అండి. దీన్ని ఇప్పుడు దీని చుట్టూ పెట్టి కట్టేసేయాలి. దీని చుట్టూ చుట్టేసి ఈ పేపర్ని నీట్గా ఈ విధంగా చుట్టూ చుట్టేసాము. ఇప్పుడు ఇవి వేసేస్తామండి. వీటి పేరైతే ఏదో ఉంది, మర్చిపోయాను. ఇవి వేసేస్తాము. ఇదిగోండి, వేసేసి గట్టిగా లాగేయాలండి వాటిల్ని, టైట్గా, లూజ్ కాకుండా లాగేసేయాలి. తర్వాత ఇటు సైడ్ కూడా గట్టిగా ఇది వేసేయాలి. ఒక 2 మంత్స్ తర్వాత మనకి చూసుకుంటే మనం కట్ చేసిన దగ్గర రూట్స్ వచ్చి ఉండాలి. చూద్దాం 2 మంత్స్ తర్వాత మనం రూట్స్ ఎలా వచ్చినాయో. అదండి airlayering చేయడం, ఈ విధంగా చేయాలి.
Very close.
ఇదండి
ఇంకేమైనా చెప్పి.
చూసారు కదా airlayering ఎలా చేయాలో. ఇలాగే అన్ని మొక్కలకు కూడా మనం airlayering చేసుకోవచ్చండి. చక్కగా మనకి కొత్త మొక్కలు వస్తాయి. ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి, లేకపోతే మనకే ఇంకో మొక్క కావాలన్నా కూడా ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, తర్వాత 2 మంత్స్ తర్వాత 50 డేస్కే వస్తాయంటారు. కాకపోతే నేను సేఫ్టీ కోసం 2 మంత్స్ అని చెప్తున్నాను. ఇక్కడ రూట్, ఇక్కడ స్టెమ్ కట్ చేసేస్తే ఇది ఓపెన్ చేసి చూస్తే దీనికి రూట్స్ వచ్చేసి ఉంటాయి. దీన్ని భూమిలో పెట్టేసేస్తే మనకి కొత్త మొక్క వచ్చేస్తుంది. అదండి airlayering పద్ధతి. ఆ పద్ధతిలో కొత్త మొక్కలు తయారు చేసుకోవడం. ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి. ధన్యవాదాలు.
హలో ఫ్రెండ్స్, ఈ నందివర్ధనం చెట్టుకి airlayering చేసి 2 మంత్స్ అయిపోయిందండి. ఈ చెట్టు అంతాగా పురుగు పట్టుకుంటే నేను దాన్ని మొత్తం కట్ చేసేసాను. ఊరికెళ్ళి 10 డేస్ ఉండేసి తిరిగి వచ్చేసరికి చెట్టు అంతా పురుగు పట్టిపోయిందండి. ఈ డిసెంబర్ నెలలో మామూలుగా పురుగులు పడుతుంటాయి ఈ నందివర్ధనం చెట్లకి. అదేవిధంగా దీనికి కూడా పురుగు పట్టింది. నేను లేకపోయేసరికి ఎక్కువ అయిపోయింది అది. ఇంకా దాన్ని మనం కంట్రోల్ చేయలేములే, అందులో నేను ఇంకా వారం రోజుల్లో యూఎస్కి వెళ్ళిపోతున్నాను, అందుకని చెప్పేసి దాన్ని కట్ చేసేసాను. కట్ చేస్తే మళ్ళీ చక్కగా వస్తుందని. ఇప్పుడు దానికి ఈ airlayering చేసిన పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసి దాంట్లో వేళ్ళు వచ్చినాయో లేదో చూద్దామని తీసానండి. చూడండి, దాన్ని ఇప్పుడు కట్ చేసేసాను. ఇప్పుడు అవన్నీ తీసేసేసి లోపల వేళ్ళు వచ్చినాయో లేదో చూద్దాము.
ఓపెన్ చేశానండి, చాలా సస్పెన్స్గా ఉంది, చూద్దాం లోపల ఎట్టుందో.
ఇది బాగా సక్సెస్ అయిందండి. ఈ ప్రయత్నం మాత్రం బాగా సక్సెస్ అయింది. రూట్స్ బాగా వచ్చాయి. చూసారా ఎట్లా వచ్చాయో రూట్స్, చాలా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని మనం భూమిలో పెట్టేసుకుంటే మనకి కొత్త నందివర్ధనం చెట్టు వచ్చేస్తుంది. పెట్టేద్దామండి, రండి. ఈ పాట్ ఒకటి ఉండిందండి, ఖాళీ పాటు. దీన్ని బాగా లోతుగా పెట్టాలి, పైకి వచ్చేస్తుంది. కొంచెం కట్ చేస్తే పోతుందేమో. సిజర్స్ ఇక్కడ దాకా
చాలా పొడవుగా ఉందండి, చాలా లోతుగా పెట్టాల్సి వస్తుంది. అందుకని దీన్ని ఇలా విరిచేసానండి, కట్ చేసేసి. ఇప్పుడు పొట్టిగా ఉంటుంది హాయిగా. ఇప్పుడు ఇది పెట్టేస్తాను. ఆకులన్నీ తీసేసాం కదా,
చక్కగా ఎగురు వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఏం బాగుంది అంటారేమో, మొక్కలంటే ఇష్టపడే వాళ్ళకి అన్నీ బాగానే ఉంటాయండి. ఆకులు లేకపోయినా కూడా బాగానే ఉంటుంది.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి నీడలో పెడదాము. ఎందుకంటే నీడలో ఎందుకు పెట్టాలంటే, ఇప్పుడు రూట్స్ అన్నీ మనం మట్టి అంతా కదిలిచ్చి డిస్టర్బ్ చేసాం కదా దాన్ని, అందుకోసమని కొంచెం షాక్కు గురవుతుంది ఆ చెట్టు. అందువల్ల నీడలో పెడితే తొందరగా తట్టుకొని చక్కగా మళ్ళీ ఆకులు పువ్వులు అన్నీ వస్తాయి. అందుకోసం నీడలో పెట్టాలి. తర్వాత మొక్కకి ఫుల్గా వాటర్ ఇచ్చేయాలండి, కిందకి కారిపోయేదాకా ఇచ్చేయాలి. ఆ తర్వాత 2-3 రోజులకు ఒకసారి పైన మట్టి డ్రై అయినప్పుడు అప్పుడప్పుడు వాటర్ ఇవ్వాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి ఈ పద్ధతిలో Airlayering పద్ధతి అంటారు దీన్ని. ఈ పద్ధతిలో మనకి అన్ని రకాల మొక్కలు Airlayering పద్ధతిలో మనం కొత్త మొక్కల్ని Propagate చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని రకాల పండ్ల మొక్కల్ని కూడా చేస్తారండి Airlayering. చూసారు కదా వీడియో, మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి. తప్పక వీడియో నచ్చిందో లేదో నాకు తెలియజేయండి మీరు. అదండి ఈరోజు వీడియో.